ఎంతో మంది చెదిరిపోయిన వారు ఉన్నారు. వారిని సమకూర్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. బైబిల్ చెప్తుంది, నాతో కలిసి సమకూర్చిన వాడు చెదరగొట్టువాడు, వాడు దేవునికి శత్రువు అంట. ఈ మాట బాగా అర్థం చేసుకోవాలి. మన ద్వారా సంఘంలో ఇతరులు సమకూర్చబడాలి, చెదిరిపోకూడదు. మన మూలంగా నష్టప కలగకూడదు ఒకరికి. మనము ఒకరికి అభ్యంతరకరంగా ఆటంకరంగా ఉండకూడదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని, సత్యాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాల్సిన వారమన్నా. మన యేసు ఎవరంటే సమకూర్చే కాపరి. అలాగే మనల్ని కూడా ఏమంటున్నాడు, తనతో పాటు కలిసి అంటే సమకూర్చమంటున్నాడు. మత్తయి సువార్తలో ఆ మాట ఉంటుంది ప్రియమైన బిడ్డలారా, నాతో కలిసి సమకూర్చిన వాడు ఏంటంట చెదరగొట్టువాడు, వాడు దేవునికి విరోధి అంటున్నాడు. మనము ఆయనతో కలిసి సమకూర్చే పనిలో ఏం చేయాలి? భాగస్వాములు కావాలి. ఇందుకేదో సంపూర్ణ సేవకి అన్ని వదిలిపెట్టేసి ప్రియుల బైబిల్ పట్టుకొని సేవ చేసి పాస్టర్లే అవసరం లేదండి. నువ్వు ఎక్కడున్నా కూడా, ఏ స్థలంలో ఉన్నా కూడా, ఏ స్థాల ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ హోదాలో ఉన్నప్పటికీ, ఆ యొక్క స్థలాల్లో ఉన్నటువంటి వారిని ఏం చేయాలి? నువ్వు ఆయనతో పాటు కలిసి సమకూర్చే పనిలో పాలు పుచ్చుకోవాలి. ఇది ప్రతి రక్షణ పొందిన ప్రతి విశ్వాసి యొక్క బాధ్యత. ఆయన మందలో చేర్చబడిన ప్రతి గొర్రె యొక్క బాధ్యత ఇంకో గొర్రెను ఏం చేయాలి? కనవలసినది ఉన్నది. ఈ విషయాన్ని ప్రతి విశ్వాసి అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఎవరసలు మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రియులారా, మీరు కూడా ఆయన యొక్క గొర్రెలు కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకూడదు ప్రియులారా. అందుకే ఇక్కడ వాక్యం రాబ ప్రియ చెప్పు చెప్పబడుతుంది ఏంటంటే, తనతో పాటు కలిసి సమకూర్చాలంట.
బైబిల్ కూడా ఉంటుంది, తెచ్చాను అవతల సైడ్ బల్ల మీద.
విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన పిల్లలారా. కాబట్టి యేసు క్రీస్తు ఎవరంటే సమకూర్చే కాపరి. ఎవరైతే మందలో లేరో, మందకు దూరముగా ఉన్నారో వాళ్ళందరినీ ఏం చేస్తాడంట? తిరిగి సమకూరుస్తాడంట. మంద ఏకం కావాలని కోరుకుంటున్నాడు.
మందిరంలో లేని వారు ఎంతో మంది ఉన్నారు. వారందరూ ఏం చేయాలి? సమకూర్చాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియమైన పిల్లారా, ఆ సమకూర్చడంలో మనం కూడా మన యొక్క అవసరం కూడా ఎంతగానో ఉంది. అందుకని నాతో కలిసి సమకూర్చనివాడు చెదరగొట్టువాడు అని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదు ప్రియమైన.